హనుమంతుడు ద్వారకా నాగరం అంతా నాశనం చేస్తున్నాడు. ఈ విషయం నరదా మహర్షి శ్రీకృష్ణుకి మరియు బలరామునికి చెప్పుతున్నాడు. అప్పుడే సత్యభామ అక్కడికి వచ్చింది. నరదా మహర్షి హనుమంతుల వారు రాముల వారిని దేవుడిగా భావించి శ్రీకృష్ణుని ఒక మాయవి అని ద్వారకా నాగరం మీదకి వస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కృష్ణుడు మరియు సత్యభామ అయితే నరదా మహర్షి ఒక సలహా అడుగుతారు. అప్పుడు నరదా మహర్షి ఇలా శ్రీకృష్ణుల వారు రాముడి కింద, అప్పుడు సత్యభామ నేను సీతాదేవి కింద వస్తాను, హనుమంతుల వారు వారి ఆగ్రహం అదుపు చేస్తాను అని చెప్పుతుంది. అయితే సీతాదేవి కింద సత్యభామ హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు సత్యభామ నేను హనుమాన్ సీతాదేవి అని చెప్పుతుంది. ఆది చూసి హనుమంతుల వారు నువ్వు ఒక మాయవి, నీకు సీతాదేవికి పోలిక, నువ్వు సీతాదేవి సరిపోవు అని ఆగ్రహంగా అంటాడు. సత్యభామ భయంతో కృష్ణుడు దగ్గరికి వెళుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామని రుక్మిణీ దేవి దగ్గరికి వెళ్ళమని చెప్పుతారు. సత్యభామ రుక్మిణీ దేవి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పుతుంది. ఇంతలో హనుమంతుల వారు శ్రీకృష్ణుని దగ్గరకు వస్తారు. ఆగ్రహంతో నువ్వు శ్రీరామునికి సరిపోవు, నువ్వు ఒక మాయావి అని ఆగ్రహంతో అంటారు. శ్రీకృష్ణుడు ఓ ఆంజనేయ, నీలో ఉన్న ఆగ్రహం తగ్గిస్తే నాలో ఉన్న దేవుని కనిపిస్తాడు అని చెబుతాడు. ఆగ్రహంతో హనుమంతుడు శ్రీకృష్ణుని వారి మీదకి యుద్ధానికి వెళ్తాడు. అప్పుడు రుక్మిణీదేవి వచ్చి హనుమ నువ్వు యుద్ధానికి మన స్వామి మీదకే వెళుతున్నావు అని రుక్మిణీదేవి చెప్పుతుంది. కోపాన్ని తగ్గించుకున్న హనుమంతుల వారికి శ్రీకృష్ణుడు వారి రాముల వారి కింద కనిపిస్తారు. అప్పుడు నరదా మహర్షి హనుమంతుల వారితో ఆ యోగంలో రాముల వారే ఈ యోగంలో శ్రీకృష్ణుల వారు అని చెప్తాడు. నిజం తెలుసుకున్న హనుమంతుల వారు ధర్మం నాలుగు పాదాలు ధర్మం కోసం శ్రీరామరక్ష కోసం జెండాపై కపిరాజుగా మారుతానని చెబుతారు.
Please follow and subscribe Untold Legends info.